గిరిజనుల ఆచార వ్యవహారాలకు నెలవైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గిరిజనుల పూజల సందడి కొనసాగుతోంది. పుష్యమాసం వచ్చిందంటే చాలు జిల్లాలో ఏ గూడానికి వెళ్ళినా అక్కడ దేవుళ్ల పూజలతో సందడి నెలకొని ఉంటుంది. అయితే గిరిజనులు పుష్యమాసంలో జరుపుకునే నాగోబా జాతర మహోత్సవానికి ముందు ఇంద్రాయి దేవతకు పూజలు చేయడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారం indravelliకి చేరుకున్న మెస్రం వంశ గిరిజనులు ఇంద్రాయి దేవతకు పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. అటు నాగోబా మహాభిషేకానికి కావలసిన పవిత్ర గంగా జలాల కోసం కాలినడకన బయలుదేరి వెళ్లిన మెస్రం గిరిజనులు మళ్లీ కాలినడకనే పవిత్ర గంగా జలాలతో ఇంద్రాదేవి చెంతకు చేరుకున్నారు. ఇక్కడ పూజల అనంతరం ఇక్కడి నుంచి కెస్లాపూర్ మళ్లీ కాలినడకనే తరలి వెళ్తారు. ఇంద్రాయి దేవికి జరుపుకుంటున్న గిరిజనుల పూజా విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార వ్యవహారాల్లో ఇతరులకు భిన్నంగా ఉండే ఆదివాసీ గిరిజనుల పూజల సందడి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొనసాగుతోంది. ఆదిలాబాద్ జిల్లా indravelli మండలంలోని కెస్లాపూర్లో కొలువై ఉన్న మెస్రం వంశ గిరిజనుల ఆరాధ్య దైవం నాగోబా సన్నిధిలో మహాపూజలకు ముందు indravelliలోని తమ ఇలవేల్పు ఇంద్రాయి దేవతకు మెస్రం వంశీయులు ప్రత్యేకంగా పూజలు చేయడం ఆనవాయితీ. అయితే ఇదే ఆనవాయితీ ప్రకారం మెస్రం వంశ గిరిజనులు indravelliకి చేరుకున్నారు. ఇంద్రాయి దేవత ఆలయంలో సంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజలు చేశారు. కాగా నాగోబా జాతర సందర్భంగా నిర్వహించే మహాపూజ అభిషేకానికి అవసరమైన పవిత్ర గంగా జలాల కోసం కాలినడకన బయలుదేరి వెళ్లిన మెస్రం వంశ గిరిజనులు కూడా పవిత్ర గంగా జలాలతో indravelliకి చేరుకున్నారు. పవిత్ర జలాలను ఉంచిన కలశాన్ని మెస్రం వంశ అల్లుడు ఆలయం ముందర ఉన్న చెట్టుపై కట్టి భద్రపరిచాడు. అటు గిరిజన మహిళలు ప్రత్యేకంగా తయారు చేసిన వివిధ రకాల పిండి వంటలతో ఇంద్రాయి దేవతకు నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం సహపంక్తి భోజనాలు కూడా చేశారు. ఈ పూజలకు జిల్లాలోని మెస్రం వంశ గిరిజనులు పిల్లా పాపలతో కలిసి ఎడ్ల బండ్లు కాలినడకన చేరుకున్నారు. అయితే పూజల సందర్భంగా గిరిజనులు చేసే పిండి వంటలు, దేవుళ్లకు సమర్పించే నైవేద్యాలు ప్రత్యేకంగా ఉంటాయి. మెస్రం వంశీయులు తమ ఇంటి నుండి తీసుకువచ్చిన దంపుడు బియ్యం, జొన్నలు, మక్కలతో ఆడపడుచులు చేసిన గట్క, మినపగారెలు నైవేద్యంగా సమర్పించారు. అయితే వీటి తయారీలో గిరిజనులు నువ్వుల నూనెను మాత్రమే ఉపయోగిస్తారు. అది కూడా తాము స్వయంగా గానుగ పట్టి లేదంటే రోట్లో వేసి దంచి తీసిన నూనెనే వాడటం మరో ప్రత్యేకత.
ఇంద్రాయి దేవత పూజల అనంతరం తిరిగి గిరిజనులు కెస్లాపూర్కు చేరుకున్నారు. ఆలయం సమీపంలో ఉన్న మర్రి చెట్టు కింద వీరు విడిది చేశారు. ఇక్కడే ఉండి వివిధ క్రతువులను పూర్తి చేసిన అనంతరం పుష్య అమావాస్య రోజున రాత్రి నాగోబాకు తాము తీసుకువచ్చిన పవిత్ర గంగా జలాలతో అభిషేకం చేసి మహాపూజ చేస్తారు. ఈ నెల తొమ్మిదవ తేదీన గిరిజనులు మహాపూజ చేయనున్నారు. దీంతో నాగోబా జాతర ప్రారంభమవుతుంది. ఇది రాష్ట్రంలో అతిపెద్ద గిరిజన జాతరల్లో రెండవది.
బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి అన్నట్లు మెస్రం వంశ గిరిజనులు పిల్లా పాపలతో ఎడ్ల బండ్లపై కాలినడకన నాగోబా కొలువున్న indravelli మండలం కెస్లాపూర్కు చేరుకుంటున్నారు. ఇక్కడ ఆలయ సమీపంలో ఉన్న మర్రి చెట్టు కింద విడిది చేసి ఈ నెల తొమ్మిదవ తేదీన రాత్రి జరిగే మహాపూజ అభిషేకంతో నాగోబా జాతర ప్రారంభం కాబోతుంది. Lenin, news eighteen, Adilabad.